Hello, welcome to NT9 viewers. మీరు చూస్తున్నారు మామనార్ జిల్లాలోని భూత్పూర్ మున్సిపాలిటీ అమిస్తాపూర్ విలేజ్లో ఈరోజు స్వర్గీయ మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, అమిస్తాపూర్ గ్రామవాసి అయినటువంటి కీర్తిశేషులు నర్సప్ప గారి 26వ వర్ధంతి సందర్భంగా మీరు చూస్తున్నారు నాయకులు అతనికి ఘనంగా నివాళి అర్పిస్తున్నారు.
నర్సప్ప గారు సామాన్యమైన కుటుంబంలో పుట్టాడు. సామాన్య కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగాడు. ఈ ఊర్లో రజాకార్ మూమెంట్ జరిగినప్పుడు తన ప్రముఖ పాత్ర వహించాడు. ఇక్కడ నుంచి రజాకార్ మూమెంట్లో పాల్గొని నారాయణపేట్, షోలాపూర్ అవన్నీ ప్రాంతాల్లో యాక్టివ్గా పనిచేశాడు. పనిచేసిన స్వతంత్రం వచ్చిన తర్వాత తిరిగి తన ఊరికి వచ్చేసాడు. వీళ్ళకు ఒక గ్రూపుగా పోయి పాల్గొని స్వతంత్రం వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చారు. స్వతంత్రం రాకముందు తనని అరెస్ట్ వారెంట్స్ కూడా ఇవ్వడం జరిగింది నైజాం ప్రభుత్వంలో. సో తిరిగి వచ్చిన తర్వాత అక్కడ ప్రేరేపించి ఆర్య సమాజం తీసుకొచ్చి ఊర్లో ఆర్య సమాజ్ వ్యవస్థాపకుడుగా ఉన్నారు. ఆర్య సమాజ్ వ్యవస్థాపన చేసి అందరు కలిసి ఆ రోజుల పేదరికం కొద్ది కొద్దిగా డబ్బులు వేసేసి ఆర్య సమాజ్ భవనమే కట్టించారు అందరు కలిసి. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆర్య సమాజ్కు ఒక గుర్తింపు వచ్చింది. జిల్లా లెవెల్లో కూడా అమిస్తాపూర్ ఆర్య సమాజ్ అంటే చాలా ఫేమస్, చాలా యాక్టివ్గా నడిచింది. ఆ తర్వాత కోఆపరేటివ్ మూమెంట్ అని వచ్చింది, సహకార మూమెంట్ వచ్చింది. అప్పుడు ఈ ఊర్లో ఉన్ని పారిశ్రామిక సంఘము తెరవడం జరిగింది. తన గురువు అయిన కొల్లూరు మల్లప్ప ఈ ఊరికి వచ్చాడు. ఈయన యాక్టివ్నెస్ చూసేసి ఇతను మంచిగా తెలివిగల వాళ్ళలాగా ఉన్నాడు అనుకొని నాతో వస్తావా, నీకు చదువు చెప్పిస్తాను. ఆయన కేవలం ప్రాథమిక విద్య మాత్రమే చేశాడు, అంతకుమించి ఆయనకు పెద్ద చదువు లేదు. కానీ చూస్తేందుకు యాక్టివ్గా ఉండేవాడు. కొల్లూరు మల్లప్ప గారు ఉండి నువ్వు హైదరాబాద్కి వస్తావా, నీకు నేను చదివిపిస్తాను అంటే సరే అని అన్నాడు. అక్కడ నుంచి అది కొద్దిగా విద్యాభ్యాసం చేసి ఇంగ్లీష్ అంతా నేర్పించేసి ఆయన ఊల్ ఇండస్ట్రీస్కి ఊల్ సొసైటీకి ప్రెసిడెంట్ అయ్యాడు. ప్రెసిడెంట్ అయిన తర్వాత కాలక్రమేణా ఎదుగుతూ పోయాడు. ఒక సందర్భంలో అప్పనపల్లె రైలు పడినప్పుడు కూడా దైవవశాత్తు ఈయన ఆ ట్రైన్ ఎక్కలేదు. ఈయన స్టేషన్కి వెళ్ళిపోయాక ఆ ట్రైన్ వెళ్ళిపోయింది. ఒకవేళ నిజంగానే ఆ ట్రైన్లో ఉంటే ఆయన ఉండేవాడు కాడు. దైవ సంకల్పం అది. ఆయన అంచెలంచెలుగా ఎదిగాడు. ఎదిగిన తర్వాత ఇక్కడ పారిశ్రామికంగా ఉన్ని పారిశ్రామిక సంఘం ఏర్పాటు చేశాడు. అందరినీ కలిసి అందరినీ ఒక రాష్ట్రం మొత్తం కూడా ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్న పారిశ్రామిక సంఘాలు ఏర్పాటు చేసి తను ప్రెసిడెంట్గా ఎన్నుకోబడి ఒక 8-10 సంవత్సరాలు చేశాడు. తర్వాత తను వేరే కారణాల వల్ల ఆ సొసైటీ రన్ కాకపోవడం వల్ల తన గురువైన కొల్లూరు మల్లప్ప గారు అతను మళ్ళీ బెంగళూరుకు తీసుకుపోయి ఆల్ ఇండియా వూల్ సిండికేట్ గా ఆయన ప్రెసిడెంట్గా చేశాడు. మళ్ళీ కొంతకాలంగా మళ్ళీ తిరిగి వచ్చి ఇక్కడే ఉన్ని పారిశ్రామిక సంఘానికి మళ్ళీ ప్రెసిడెంట్గా అయ్యాడు. ఆ తర్వాత కొల్లూరు మల్లప్ప గారు యాక్టివ్గా ఉండేవాళ్ళు. వాళ్ళు నెహ్రూ, ఇందిరాగాంధీకి అతి సన్నిహితులుగా ఉండేవారు. సర్దార్ పటేల్ కూడా చూసినవాడు. కొల్లూరు మల్లప్ప గారు అనుకోకుండా 1972 బంగ్లాదేశ్ యుద్ధం జరిగిన తర్వాత ఇందిరాగాంధీకి చాలా క్లోజ్గా ఉన్నందుకు ఇందిరాగాంధీ కొల్లూరు మల్లప్పని రాష్ట్ర టికెట్ ఇచ్చే దానికి ఆయనని నియమించింది. అప్పుడు ఈయనకు ఒక అవకాశం వచ్చింది. నర్సప్ప ఈ చిన్న జాతిలో పుట్టాడు, అవకాశం ఇద్దామని. కొల్లూరు మల్లప్ప కూడా సేమ్ క్యాస్టే, అవకాశం ఇచ్చాడు. జడ్చర్ల కాన్స్టిట్యున్సీ ఇక్కడ ఉన్న జిల్లా నాయకులకు అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా నర్సప్పని ఏకగ్రీవంగా బలహీన వర్గాలకు చెందిన మనిషి, ఈయన మంచి మనిషి అని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అది డిసిసి నుంచి ఫార్వర్డ్ అయిపోయి పిసిసికి పోయి పిసిసి నుంచి కొల్లూరు మల్లప్ప గారు టికెట్ ఇష్యూగా అథారిటీ ఉన్నందుకు ఆయనకు టికెట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు పివి నరసింహరావు గ్రూప్ ఉన్నందుకు ఆయన కూడా స్వతహాగా చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఈయన కాన్స్టిట్యున్సీకి వచ్చి ఒక పెద్ద బహిరంగ సభ జరిపి ఒక 10,000 రూపాయలు ఈయన చేతిలో పెట్టి తప్పకుండా నీకు గెలుస్తావు నర్సప్ప అన్నాడు. ఆయన ప్రత్యర్థి ఎవరంటే చాలా ధనవంతుడు, డబ్బులు ఉన్నవాడు గుబ్బ విశ్వనాథం గారు. ధనవంతుడు, డబ్బులు అన్ని ఇంకా ఐశ్వర్యం ఉన్నవాడు, పేదవాడు. కానీ జనాల్లో ఏం మెసేజ్ పోయిందంటే పేదవాడు, చిన్న జాతికి చెందినవాడు, పేదరికం అని తెలుసు, ఈయనని గెలిపిద్దామని అఖండమైన మెజార్టీతో గెలిపించారు. అంచెలంచెలుగా వెదిగి మళ్ళీ రెండోసారి కూడా గెలిచాడు. మంత్రి పదవి వచ్చింది అంజయ్య గారి క్యాబినెట్లో. వివిధ కారణాల వల్ల ఆయన మంత్రి పదవి ఎక్కువ రోజులు ఉండలేదు. అయినా కూడా తృప్తిగా ప్రజలతోనే ఉండిపోయాడు. ప్రజల మనిషికి ఈ రోజు అయినా ఆయన చనిపోయి 26 సంవత్సరాలు అయింది. కానీ ఆ మధ్యకాలం నేను ఒకసారి అట్లా కాన్స్టిట్యూన్సీ చుట్టూ పోతే అందరూ గుర్తుపడతారు. మా ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళందరూ మంచి నాయకుడు, చాలా పెద్ద నాయకుడు, ప్రజలంటే చాలా అభిమానము. పేద ప్రజలను ఎప్పుడు ఎవరికి ఏ సమస్య వచ్చినా పోలీస్ స్టేషన్ అయినా, ఎస్పీ దగ్గరికైనా, డిఎస్పీ దగ్గరికైనా పోయి ఆ సమస్యను పరిష్కరించేవాడు. ఆయన ఇంకో 15 రోజులు అయితే చనిపోతాడంగా దీపావళి రోజు మమ్మల్ని అందరిని కూర్చోబెట్టుకున్నాడు. నేను అడిగాను, ఏం నాన్న నువ్వు 11 సంవత్సరాలు ఎమ్మెల్యే చేశావు, ఏం సంపాదించలేదు అంటే, నేను ప్రజల మనిషిని రా, ప్రజల కొరకే చేస్తాను, మీకు నా పేరు చెప్పుకొని మీరు బతకొచ్చు అన్నాడు. అన్న 20 రోజులకు స్వర్గస్థులైనారు. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ఆయన భక్తిగా మేము చేస్తున్నాము. అండ్ ఆయన చనిపోయినందుకు ఎంతో మంది సుదూర ప్రాంతాల నుంచి జైపాల్ రెడ్డి గారు తెలుసుకొని ఢిల్లీ నుంచి అమిస్తాపూర్కి వచ్చాడు. అమిస్తాపూర్కి వచ్చి ఆయన చితికి మంట పెట్టారు, అక్కడే నిలబడి వెళ్ళిపోయాడు. సో ఆ మహానుభావుడు చిన్న కులంలోనే పుట్టిన అంచెలంచెలుగా ఎదిగాడు.
26వ వర్ధంతి.
దివంగత మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు నర్సప్ప గారి 26వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది.
మాజీ మంత్రి,
మరి ఈ సందర్భంగా ఈ నియోజకవర్గానికి, ఈ ప్రాంతానికి వారు చేసినటువంటి సేవలు మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వారు చూపించినటువంటి మార్గాన్ని కూడా మనం అవలంబించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇందాక పెద్దలు డాక్టర్ సాబ్ వారి అబ్బాయి మాట్లాడుతూ నర్సప్ప గారి గురించి చాలా విషయాలు చెప్పడం జరిగింది మనకు. నర్సప్ప గారు చాలా మృదు స్వభావి, యువకుడిగా ఉన్నప్పుడే దేశ సేవలో, భారత స్వాతంత్ర దినోత్సవం అంటే భారత స్వాతంత్ర పోరాటంలో కూడా వారు పాల్గొన్నారని చెప్పేసి, అట్లనే ఆర్య సమాజ స్థాపన కూడా వాళ్ళు పెద్ద ఎత్తున కృషి చేశారని, అదేవిధంగా కులపరంగా ఉన్ని రంగానికి మరి ఒక సొసైటీలుగా ఏర్పాటు చేసి దాన్ని కూడా పెద్ద ఎత్తున చేయూతనివ్వడం జరిగింది. మరి అప్పుడు ఉన్నటువంటి పెద్దల సహకారంతో మరి రెండు పర్యాయాలు జడ్చర్ల శాసనసభ్యునిగా ఎన్నికై మంత్రిగా ఈ ప్రాంత అభివృద్ధికి పెద్ద ఎత్తున పాటుపడ్డాడు. మరి ఈనాడు వారి సమకాలికులు నాగిరెడ్డి గారు కానీ, మన సర్పంచ్ కుర్మయ్య, బండమీనపల్లి పెద్ద మనుషులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చెప్తా ఉంటారు, నర్సప్ప చాలా నిరాడంబరమైనటువంటి మనిషి, మృదు స్వభావి, అందరినీ కూడా కలుపుగోలుగా చూసుకునేటువంటి వ్యక్తి అని చెప్పేసి, మరి అటువంటి వ్యక్తి మనము ఆదర్శంగా తీసుకొని వారి భావాలను ముందుంచుకొని మనం భావితరాలను నడవాలని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ.